Hi, hello, నమస్తే and welcome to Mega nine T V box office. నేను మానస. మెగాస్టార్ Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తోన్న విశ్వంభర సినిమా ఎప్పుడో రావాలి, కానీ అది వాయిదా పడింది. ఆగస్టులో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు ఈ సినిమా రెడీ అవుతోంది. ఈ మూవీ తర్వాత సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో Chiranjeevi ఓ భారీ చిత్రం చేయనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. అయితే ఈ సినిమాలో Chiranjeevi ని సరికొత్తగా చూపించబోతున్నారని, ఇదొక ప్రయోగాత్మకమని కూడా వార్తలు వస్తున్నాయి. ఇంతకీ చిరుతో Anil Ravipudi చేస్తున్న ఆ ప్రయోగం ఏంటి? Chiranjeevi తో సినిమా అనగానే యంగ్ డైరెక్టర్స్ నైంటీస్లో చిరు ఎలా ఉండేవారో అలా చూపించడానికి ట్రై చేస్తూ ఉంటారు. చిరు కోసం అద్దిరిపోయే డ్యూయెట్లు, ఇంట్రెస్టింగ్ ఫైట్లు రాసుకుంటారు. అయితే Anil Ravipudi మాత్రం కాస్త కొత్తగా ఆలోచిస్తున్నట్ట. ఇవేమీ లేకుండా Chiranjeevi ని సరికొత్తగా ప్రెజెంట్ చేయాలి అనుకుంటున్నాడని తెలుస్తోంది. చిరు కామెడీ టైమింగ్ సూపర్ గా ఉంటుంది. ఇక అనిల్ రావిపూడికి కూడా కామెడీనే బలం. ఇక వీరిద్దరూ కలిస్తే ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు. అందుకే అంచనాలకు తగ్గట్టుగా ఉండేలా ఫుల్ లెంత్ ఎంటర్టైనర్నే చేస్తున్నారట. కాకపోతే చిరు క్యారెక్టర్ను స్పెషల్ గా డిజైన్ చేస్తున్నారని, ఇది ఆడియన్స్ కి ఫ్రెష్ మూవీ చూసిన ఫీలింగ్ కలిగిస్తుందని సమాచారం. చిరుతో లవ్ ట్రాక్లు నడిపితే జనాలు చూసే పరిస్థితుల్లో లేరు. ఇది బాగా గమనించిన Anil Ravipudi లవ్ ట్రాక్ జోలికి వెళ్ళటం లేదట. కంప్లీట్ ఫ్యామిలీ మెన్ గా చూపించబోతున్నారని తెలుస్తోంది. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ కథ రాయలసీమ బ్యాక్డ్రాప్ లో ఉంటుందట. చిరు ఏజ్ కు తగ్గ క్యారెక్టర్ నే రాసుకున్నారట. ఇక చిరు రాయలసీమ యాసలో మాట్లాడి చాన్నాళ్లయింది. ఇంద్రా సినిమా రాయలసీమ బ్యాక్డ్రాప్ లోనే ఉంటుంది, కానీ ఆ స్లాంగ్ ను ఎక్కువగా వాడలేదు. ఇందులో మాత్రం ప్రతి డైలాగ్ లో రాయలసీమ యాస కనిపించేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. ఇక హీరోయిన్స్ విషయానికి వస్తే భూమిక, మృణాల్ ఠాకూర్ పేర్లు వినిపిస్తున్నాయి. చిరు సినిమాలో డ్యూయల్లు లేకపోవడం అంటే ప్రయోగమే. మరి ఈ ప్రయోగంతో చిరు, Anil Ravipudi ఎంతవరకు మెప్పిస్తారో చూడాలి.